హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి, అలాగే ఆల్రెడీ రేషన్ కార్డు ఉన్న వారికి అయితే ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేంటంటే పాత కార్డులు అయితే రద్దు చేస్తున్నారు. అలాగే కొత్త కార్డులు అప్లై చేయాలనుకునే వారికి కూడా కొన్ని కొత్త నిబంధనలు అయితే తీసుకొచ్చారు. అయితే పాత కార్డులు రద్దు చేసే క్రమంలో కొంతమందికి లైఫ్ లో కూడా రేషన్ కార్డు రాకుండా అయితే పూర్తిగా అయితే తొలగించడం జరుగుతుందండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలని పూర్తిగా తొలగించడం అంటే మనకి మెయిన్ గా కొంతమంది ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ, లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉంటూ, ఇంకా వాళ్ళకి పర్టికులర్ గా ఫోర్ వీలర్ ఫోర్ వీలర్ అయితే ఉండడం, అలాగే మూడు వందల యూనిట్లు కరెంటు బిల్లు రావడం, ఇలాంటి కారణాల వల్ల అయితే కొంతమంది రేషన్ కార్డులు అయితే ముందు ముందు తొలగించనున్నారని సమాచారం అండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలను అయితే నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం అయితే కొత్త రేషన్ కార్డుల జారీపై అయితే కసరత్తు అయితే చేస్తుందండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలని నిర్ణయించుకుంది. కానీ ఇంతవరకు కూడా అమలు కోసం రేషన్ కార్డులు కొత్తవి ఇవ్వాలని, ఈ పథకాన్ని ఎలాగైనా అమలు చేయాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఏదో ఒక అడ్డంకులు అయితే రావడం జరుగుతుందండి. ప్రస్తుతానికైతే మనకి చాలా వరకు కూడా అప్లికేషన్లు అయితే పెండింగ్ లో ఉన్నాయి. లాస్ట్ టైం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చినవి, అలాగే కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొంతమంది మాకు కావాలి అని చెప్పి ముందుగానే అప్లికేషన్ ఇచ్చి ఇచ్చినవి అయితే ఇవన్నీ కూడా పెండింగ్ లో అయితే ఉండడం జరిగిందండి. ఈ సంవత్సరం ఇంచుమించు మనకి ఇప్పుడు జూన్ నాలుగో తారీఖు వస్తే సంవత్సరం అయిపోతుంది. సో ఈ సంవత్సర కాలానికి కూడా ప్రస్తుతానికి ఎటువంటి రేషన్ కార్డులు అనేది అయితే ఆంధ్రప్రదేశ్ లో అయితే మంజూరు అయితే అవ్వలేదండి. అదే సమయంలో అనర్హుల ఏరివేతపై కూడా ప్రభుత్వం ప్రస్తుతానికి ఫోకస్ పెట్టింది. నేను చెప్పాను కదా మీకు ఈ కారణాలన్నీ. ముఖ్యంగా ఏంటంటే కరెంటు బిల్లు అధికంగా రావడం, మూడు వందల యూనిట్ల పైన రావడం, వెయ్యి చదరపు అడుగుల ఇల్లు ఉండడం, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పే చేయడం, ఇలాంటి కారణాలకు గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారు, ఫోర్ వీలర్ ఉన్నవారు, ఎకరాల మెట్ట భూమి, మూడు ఎకరాల మాగాణి, ఇలాంటి కారణాల వల్ల చాలా మందికి అయితే ఎక్కువగా చెప్పిన వాటికన్నా ఎక్కువగా ప్రభుత్వం నిర్ణయించిన వాటికన్నా ఎక్కువగా ఉండడం వల్ల అయితే వీడి వీళ్ళకైతే రేషన్ కార్డు తొలగించే ఆలోచన విషయంలో అయితే ప్రభుత్వం అయితే ఆలోచిస్తున్నట్లు సమాచారం అండి. ప్రస్తుతానికి అయితే పాత కార్డులన్నీ కూడా అంటే జగన్ గవర్నమెంట్ ఇచ్చినవి కానీ, లేకపోతే అంతకుముందు టీడీపీ ఇచ్చినవి కానీ, లేదా అంతకు ముందు ఉన్న మన ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన కార్డులు కానీ మొత్తం అన్ని కూడా పాత కార్డులన్నీ కూడా తొలగిస్తున్నారండి. మొత్తం కార్డులన్నీ కూడా తొలగించడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికి మనకి పీవీసీ కార్డు రూపంలో మనకి డిజిటల్ కార్డ్, పాన్ కార్డ్స్ ఉన్నాయి కదండి, ఆ రూపంలో అయితే మనకి కొత్త కార్డు అయితే ఇవ్వనున్నట్లు సమాచారం అండి ప్రస్తుతానికి. అయితే ఇది ఇవ్వడానికి అయితే ప్రస్తుతానికి మనకి ఈకేవైసీలు పెండింగ్ ఉన్నాయి కదా, ఈ ఈకేవైసీలు అన్ని కూడా కంప్లీట్ అయితే చేయాలని ఈ ఏప్రిల్ నెలాఖరులోగా పూర్తి చేస్తే కనుక మనకి కొత్త కార్డుల మంజూరు కోసం అయితే ఒక నిర్ణయాన్ని బయటికి వెల్లడించనున్నట్లయితే సమాచారం అండి. అయితే మనకి కొత్త కార్డులు ఎప్పుడు ఇస్తారనే డేట్ అయితే ఫిక్స్ చేశారు. జూన్ లో ఎట్టి పరిస్థితుల్లో కొత్త రేషన్ కార్డుల సైట్ అనేది ఓపెన్ అవుతుందని అయితే మనకి గవర్నమెంట్ ఇచ్చి అధికారికంగా సమాచారం అయితే రావడం జరిగిందండి.
అయితే ముఖ్యంగా మనకి ప్రస్తుతానికి చాలా మంది అయితే చిన్నపిల్లలు, ఐదు సంవత్సరాల లోపు పిల్లలు కానీ లేదా ఐదు సంవత్సరాలు పైబడిన పిల్లలు కానీ ఈకేవైసీ కంప్లీట్ అవ్వక నేమ్స్ వస్తే వారైతే ఈ నెలాఖరు లోపు అయితే పూర్తి చేసుకోవాలి. లేదంటే కనుక వారికి రేషన్ అయితే ఆపివేయడం జరుగుతుందని కూడా చెప్పారండి. ఎందువల్ల అంటే కొంతమంది డెత్ పేర్లు, ఆ కొంతమంది మరణించినా సరే రెండు కార్డులు విడివిడిగా ఉండడం వల్ల ఆ ఖచ్చితంగా వాళ్ళైతే వాళ్ళని రద్దు చేయకుండా వాళ్ళ కార్డులు వాళ్ళ పేరుని కార్డులోంచి డిలీట్ చేయకుండా రేషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. దీనివల్ల ప్రభుత్వ ఖజానాకైతే గండి పడుతుందని అయితే ప్రస్తుతానికి ప్రభుత్వం భావిస్తుందండి. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ డెత్ పేర్లు అలాగే వేరే రాష్ట్రాలకు వేరే దేశాలకు వలస వెళ్ళిన వారి పేర్లు తొలగించాలనే ఉద్దేశంతో అయితే గవర్నమెంట్ ఈకేవైసీని ప్రవేశపెట్టినట్లు సమాచారం అండి. ప్రస్తుతానికైతే ప్రభుత్వం ఈ కార్యక్రమాలన్నీ పూర్తయ్యేటప్పటికి మనకి ఏప్రిల్ నెలాఖరు అయిపోతుంది. దీనికి సంబంధించిన విధి విధానాన్ని మే నెలలో ఇచ్చి కొత్త కార్డులకు అప్లికేషన్లు అయితే జూన్ లో అయితే ఇవ్వనున్నారండి. అప్లికేషన్ తీసుకోవడం అలాగే కొత్త కార్డులు మంజూరు చేయడం కూడా జూన్ లోనే జరుగుతుందని సమాచారం అయితే రావడం జరిగిందండి. సో మీ ఎవరికైనా కొత్త రేషన్ కార్డు కావాలంటే మీరంతా కూడా కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే సిద్ధం చేసుకొని పెట్టుకోండి. Thanks for watching. Bye.